హలో ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ పద్మావతి. ఫ్రెండ్స్, మనం యద్దనపూడి సులోచనారాణి గారు రచించిన మౌన తరంగాలు నవల నుంచి మూడు భాగాలు విన్నాం కదా. ఇక నాలుగవ భాగంలోకి వెళదామా? ఫ్రెండ్స్, కథలోకి వెళ్లే ముందు చిన్న రిక్వెస్ట్, నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి షేర్ చేస్తారు కదూ. ఛానల్కు ఒక లైక్ ఇచ్చి నా ఛానల్ను సపోర్ట్ చేయండి. ఇక కథలోకి వెళదాం. మౌన తరంగాలు నవల నాలుగవ భాగం, రచన యద్దనపూడి సులోచనారాణి. మణమ్మేది అడిగాడు డాక్టర్. మణమ్మ లేదు, మా ఇంట్లో పని మానేసింది అంది సుమన. డాక్టర్ గారు ఆశ్చర్యపోయారు. మణమ్మ పని మానేసిందా? నమ్మలేనట్టు చూశాడు. విజయ్ తాను చెబుతానని సైగ చేశాడు. డాక్టర్ గారు వెళ్ళిన తర్వాత విజయ్ కూతురికి అన్నం తినిపించి నిద్రపుచ్చాడు. సుమన అతను లేచి వెళ్ళడానికి అంగీకరించలేదు. అతను మంచం మీద కూర్చుంటే ఒడిలో తల పెట్టుకుని పడుకుంది. మణమ్మ ఒకటి రెండు సార్లు ఆతురతగా గదిలోకి తొంగి చూసింది. విజయ్ పర్వాలేదు, నువ్వు వెళ్ళు అన్నట్లు సంజ్ఞ చేశాడు. మాటల మధ్యలో అడగ్గా అడగ్గా ఆవిడకి ముక్కుకి బాసర ఉందని, తనని చిట్టి చిట్టి వెళ్ళకు అని అరిచిందని సుమన గుర్తు చేసుకుని ఆగి ఆగి చెప్పింది. విజయ్కి ఆంతర్యంలో ఎక్కడో ప్రమాద ఘంటికలు మోగాయి. ముక్కుకు బాసర పెట్టుకుందా? చిట్టి చిట్టి అందా? అస్పష్టంగా అన్నాడు. అవును డాడీ, విశాలమ్మ గారేమో విజయ్ కూతురు సుమన అని చూపిస్తుంటే ఆవిడ నా మీద పడింది. చీచీ, నా కాళ్ళు కూడా పట్టుకుంది. నేను బాగా తన్నానులే, జన్మలో మర్చిపోదు. విజయ్ కూతురి తల మీద చేయి వేశాడు. డాడీ, ఒక్కటి ప్రామిస్ చెయ్యవు? అడిగింది చిన్ని. చెప్పు. నువ్వు లేకుండా నేను ఎప్పుడూ ఇలా ఎవ్వరింటికి వెళ్ళను. Okay, promise? ఇప్పుడే బుద్ధి లేక పంపాను చిన్ని, ఇంకెప్పుడూ పంపనురా. Promise. Thank you daddy. Sumana నిద్రలోకి జారుతోంది. సారీరా. దేనికి? నిన్నివేళ చాలా బాధ పెట్టాను. That's okay. Sumana నిద్రపోయింది. చిట్టి చిట్టి అన్న మాటలు అతని చెవుల్లో గింగురుమంటున్నాయి. అతని మనసులో క్రమంగా అశాంతి మొదలైంది. ఆ పేరే వద్దన్నా వినిపిస్తోంది. ఏదో చెప్పలేని అస్థిరత అతని నరనరంలో ప్రకంపనాలు కలిగిస్తోంది. నో అనుకున్నాడు. ఆ ఆలోచనలు తీసేయబోయాడు.
కానీ అవి తోసివేసిన కొద్దీ మరింత శక్తివంతంగా వెనక్కి రాసాగినాయి. కానీ అతను నిబ్బరంగా ఉన్నాడు. ఇదివరకటిలా బలహీనంగా లేడు. కావాలనుకున్న దానికి ఇంకొకరి మీద ఆధారపడాల్సిన అగత్యం లేదిప్పుడు. అతను ఈ స్థితికి రావడానికి చాలా కష్టపడ్డాడు. అతని జీవితం అంతా కష్టాల కొలిమిలో మగ్గిన క్షణాలే కనిపిస్తున్నాయి. అయినా నిబ్బరంగా, మొండిగా, ఆత్మధైర్యంతో ఎదుర్కొని ఈ స్థితికి ఎదిగాడు. తాను ఎదుగుతూ తనతో పాటు ఒక అందమైన పూలతోటను కూడా పెంచుకున్నాడు. అతని జీవితం, ధ్యాస, సంతోషం అంతా ఆ తోటకే అంకితం అవుతోంది. ఏ జ్ఞాపకాల నీడలు దాని మీద పడనివ్వడు. అతను మరింత ధైర్యంగా అనుకున్నాడు. అవును, ఈ జ్ఞాపకాల నీడలు మా ఇద్దరి ఆనందాన్ని మసకబార్చలేవు. కూతురి తల మీద చేయి వేసి మరింత ప్రేమగా నిమిరాడు. చిన్నీ, డాడీ చేసిన భయంకర యుద్ధం గురించి నేను నీకెప్పుడూ చెప్పలేదు. నా గతంలోని గతుకులు, సుడిగుండాలు నీ తోడు మూలంగా నాకు ఒక్క క్షణం కూడా గుర్తురాలేదు. ఆనందంగా వాటిని దాటుకుంటూ వచ్చేశాను. ఈ ప్రపంచంలో నాకు లభించిన నిజమైన సంపద నీ ప్రేమ ఒక్కటే. నాకింకేమీ వద్దురా చిన్నా. అతని గుండెల్ని చీల్చుకు వస్తున్నట్టు నిట్టూర్పు వచ్చింది. అన్నమ్మ అతి విశాలంగా ఉన్న ఆ బెడ్ మీద ప్రాణం లేని బొమ్మలా మరీ చిక్కిపోయి గుప్పెడు మనిషిలా పడి ఉంది. మంచం మీద కూర్చుని ఉన్న విశాలమ్మ చేతిలో కాఫీ కప్పు ఉంది. పక్కనే కుర్చీలో సేతుమాధవ కూర్చుని ఉన్నాడు. విశాలమ్మ బ్రతిమలాడుతున్నట్లు అంది. అన్నమ్మ, ఏమిటి నీ పంతం? నువ్వు అన్నం నీళ్లు మానేస్తే నువ్వు కోరుకున్నది సాధించగలుగుతావా? లే, లేచి కాఫీ తాగు. అన్నమ్మా, నువ్వు మరీ అన్యాయంగా ప్రవర్తిస్తున్నావు. నీ ధోరణి నీదే తప్ప విశాలమ్మ ఇబ్బంది పట్టించుకోవడం లేదు. పెళ్ళికి వచ్చి కాస్త బయట ప్రపంచం చూసి నలుగురిలోకి వచ్చి పడతావని మేము ఆశపడ్డాం. నువ్వు వచ్చి ఈ నరకంలో పడ్డావు. అసలు నేను నిన్ను రమ్మనమని బలవంతం చేయకుండా ఉంటే సరిపోయేది. ఆ మాట అనకు అన్నయ్యా. అన్నమ్మ బలహీనంతో వణుకుతున్న చేతులెత్తి దండం పెట్టింది. నీరసంతో, కఠోర ఉపవాసాలతో ఆవిడ గొంతు కూడా వణికిపోతోంది. నా మానాన నన్ను వెళ్ళిపోనిమ్మని విశాలకు అప్పుడే చెప్పాను అంది ఏడుస్తూ. నువ్వు ఈ విధంగా ఉంటే ఎలా వెళ్ళనిస్తుంది చెప్పు? అందుకే మొత్తుకుంటున్నాను. నాలుగు మెతుకులు నోట్లో వేసుకుంటే కాస్త ఓపిక వస్తుంది. ఓపిక వస్తే మన ఊరు వెళ్ళిపోదాం. నేను ఆ ఊరు రానని చెప్పాను.
రాకుండా ఏం చేస్తావు? ఆయన నిలదీశాడు. పద్నాలుగు సంవత్సరాలు మేమంతా ఎంత మొత్తుకున్నా ఆ ఊరిని వదిలి రానన్నావు. ఇప్పుడేమో ఆ ఊరు రానంటున్నావు. అన్నమ్మ మాట్లాడలేదు. సేతుమాధవ ముఖంలో కోపం తొంగి చూసింది. నీకు బలహీనతతో మైండ్ సరిగ్గా పనిచేయడం లేదనుకుంటా. నేను బాగానే ఉన్నాను. బాగానే ఉంటే ఇలాంటి పిచ్చి చేష్టలు చెయ్యవు. చూడు, నిన్ను పెళ్లికి పిలిపించిన పాపానికి విశాల ఎంత ఇబ్బంది పడుతోందో. ఇది నీకు భావ్యమా? పెళ్ళి అయ్యి పదహారు రోజుల పండగ కూడా వెళ్ళిపోతోంది. నీరజ, పంకజ్ తిరుపతి వెళుతూ విశాలను తీసుకువెళ్ళాలని ఎంత తాపత్రయపడ్డారు. నేను వెళ్ళమనే చెప్పాను. నన్ను తప్పు పట్టకండి అంది అన్నమ్మ. సేతుమాధవ కసురుతున్నట్లు అన్నాడు. ఎట్లా వెళుతుంది? నువ్విక్కడ ఇలా పడి ఉంటే వదిలి వెళుతుందా? నీ మూలంగా విశాలకు అసలు కూతురి పెళ్ళి లక్షణంగా అయిందని సంతోషపడే టైం లేకుండా పోయింది. అన్నమ్మ హఠాత్తుగా మళ్ళీ చేతులు జోడించి, విశాల నన్ను క్షమించు. విశాలమ్మ ఒక చేత్తో కాఫీ కప్పు పట్టుకుని ఎడం చేత్తో అన్నమ్మ జోడించిన చేతులు పట్టుకుని దింపుతూ, అన్నమ్మ అలా అనకు. నువ్వు పడే బాధ చూడలేక అన్నయ్య అలా అంటున్నాడు. నాకేం కాలేదు. తిరుపతి ఈవేళ కాకపోతే మళ్ళీ వెళ్తాను. నువ్వు కోలుకుంటేనే నాకు సంతోషం. నువ్వు లాయర్ గారిని ఒప్పించు. నువ్వు ముందు ఈ కాఫీ తాగితేనే సుమా. నీకు ఆ విషయం ముఖ్యం కావచ్చు, కానీ నాకు నీ ఆరోగ్యం ముఖ్యం దృఢంగా జవాబిచ్చింది విశాలమ్మ. నువ్వు లేచి కాఫీ తాగితేనే మేము ఏదన్నా మాట్లాడేది. సేతుమాధవ కూడా అల్టిమేటం ఇస్తున్నట్టు చెప్పాడు. అన్నమ్మ మెల్లగా లేచింది. మాధవ భుజం పట్టి లేవడానికి సాయం చేశాడు. విశాలమ్మ అన్నమ్మని పట్టుకుంది. ఇవ్వు కాఫీ, పాలు, రొట్టెలు, అన్నం, కూరలు, పెరుగు, నువ్వు ఏది ఇచ్చినా నోట్లో కుక్కుకుంటాను అంది. అట్లా కుక్కుకుంటే వాంతి వచ్చి ఉన్న ప్రాణం కూడా పోతుంది అన్నాడు మాధవ. చూసావా, అన్నయ్య కూడా విసిగిపోయాడు అంటూ విశాలమ్మ అన్నమ్మ చేత కాఫీ తాగించింది. ఆవిడ పెద్ద గుక్కలు తాగడానికి ప్రయత్నించి ఉక్కిరి బిక్కిరి అయ్యి తర్వాత మామూలుగా తాగింది. కాఫీ అయిన తర్వాత విశాల బత్తాయి ఒలిచి తొక్కలు తీసి తినిపించసాగింది. చెప్పు, లాయర్తో మాట్లాడతావా? అన్నమ్మ అడిగింది. ఫోన్ చేశాను అంది విశాల. ఏమన్నాడు? అన్నమ్మ ఆత్రంగా అడిగింది. విశాల మాధవ్ వైపు ఏం చెప్పను అన్నట్టు చూసింది. మాధవ జవాబు చెప్పాడు. ఏమంటాడు? ఇదేమైనా ఇప్పుడు తేలే వ్యవహారమా? అన్నమ్మ, నీ కోపం వచ్చినా సరే అప్పుడు విశాల నేను ఎంత చెప్పాం నీకు ఆ పసిగుడ్డును వదలొద్దు అని. నువ్వు మా మాట విన్నావా? అసలు నువ్వు ఎప్పుడూ జగమొండివే. నీకు తోచిందే రైట్ అని నమ్ముతావు. పద్నాలుగు సంవత్సరాల క్రితం నువ్వు మా మాట కాస్త విని ఉంటే నీకు ఈ రోజున ఈ దుఃఖం ఉండేది కాదు. చూడను పొమ్మన్నావు, నాకు సంబంధం లేదన్నావు. పద్నాలుగు ఏళ్ల క్రిందట తెగ్గోసుకున్న సంబంధాలు మళ్ళీ చిగురించాలంటే మాటలా? అన్నయ్య చెప్పింది నిజమేనా అన్నమ్మా? ఆ పిల్లని నీకే ఇవ్వాలని, నువ్వే పెంచాలని నేను అన్నయ్య ఎంత వెంపర్లాడాం. పాపం లాయర్ గారు కూడా మంచివాడే, మనకు సాయం చేయడానికి సిద్ధమయ్యాడు. కానీ నువ్వు ససేమిరా వద్దన్నావు. ఆ తర్వాత కూడా నువ్వు నీ మనసు మార్చుకోలేదు. పిల్లను చూద్దువుగాని రా అంటే నాకు అవసరం లేదు, ఆ బంధాలు బూడిద అయినాయి అంటూ ఉత్తరాలు వ్రాసావు. చాలా మూర్ఖంగా ప్రవర్తించావు కదా అంది విశాల. అన్నమ్మ తల భూమిలోకి దిగిపోతున్నట్లు కిందికి వంగింది. కళ్ళమ్మట బొటబొటా నీళ్లు కారాయి. సడన్గా తలెత్తింది. నేను చేసింది తప్పే, తప్పే ఒప్పుకుంటున్నాను. మీ ఇద్దరూ నన్ను క్షమించండి అంటూ రెండు చేతులు ఎత్తి టపటపామని చెంపలు బాదుకుంది. ఆ కొట్టుకోవడంలో కసి, కోపం ఉన్నాయి. తన మీద తనకే న్యూనతాభావం వచ్చి తనకి తనే కొరడాతో బాదుకుంటున్నట్టుంది. విశాలమ్మ బత్తాయి తొనలు క్రింద పారేసింది. మాధవ చప్పున వచ్చి అన్నమ్మని పట్టుకున్నాడు. విశాలమ్మ కూడా అన్నమ్మని అదుపు చేయడానికి చేతులు గట్టిగా పట్టుకుని ప్రయత్నిస్తోంది. వదులు విస్సు, అన్నయ్య వదులు. ఏది గరిటెలు కాల్చి పట్టుకురండి. నా నాలుక మీద ఒంటి మీద వాతలు పెట్టండి. నాకు అదే శిక్ష. నన్ను ప్రాణంగా చూసే మీ మాటలు వినలేదు నేను. నాది తప్పే విస్సు, నాది తప్పే అన్నయ్య. ఏవి మీ కాళ్ళు, మీ కాళ్ళ మీద పడతాను. మంచం మీద నుంచి ఆమె శరీరం సగం క్రిందకి వంగిపోయింది. అన్నమ్మ ఏమిటే ఇది? విశాల మొత్తుకుంది. నువ్వు కోలుకుంటావని అన్నాం గానీ నిన్ను తప్పు పట్టడం లేదే. మాధవ లబలబలాడాడు. ఇద్దరూ అన్నమ్మని లేవనెత్తి మంచం మీద పడుకోబెట్టారు. ఇట్లా అయితే నీ ప్రాణం పోవడం ఖాయం, నేను చెబుతున్నాను. నీకు బ్రతకాలని ఉందా, చావాలని ఉందా? మాధవ అడిగాడు. ఈ పద్నాలుగు సంవత్సరాలు చచ్చిపోయాను. నేనేం చేశానో, ఎలా బ్రతికానో నాకు తెలియదు. నా చిట్టి నాకు మళ్ళీ కనిపించింది. నాకు వెయ్యేళ్ళు బ్రతకాలని ఉందిరా అన్నయ్య. నన్ను నా చిట్టి దగ్గరికి తీసుకెళ్ళండి దండం పెట్టింది. మళ్ళీ తప్పుదోవకే వెళుతున్నావు. ఆ అమ్మాయి నీ చిట్టి కాదు, విజయచంద్ర కూతురు, అది మర్చిపోకు. ఖబర్దార్ అన్నయ్య, అది నా చిట్టి. నా చిట్టిని నా దగ్గరకు తీసుకురండిరా. అసలు నన్ను వదలండి, నేనే వెళ్తాను. ఆవిడ మంచం దిగబోయింది. అన్నమ్మ ఆవేశపడకు, నేను నీ చిట్టిని నీ దగ్గరికి తీసుకువస్తాను, సరేనా అంది విశాలమ్మ. అన్నమ్మ ఆ మాట వినగానే కాస్త శాంతించింది. విశాలమ్మ గది బయటకు వెళ్ళి వంట మనిషిని పిలిచి ఏదో చెప్పి వచ్చింది. కాసేపటికి వంట మనిషి పండ్ల రసం తెచ్చింది. విశాలమ్మ అతన్ని ప్రశ్నార్థకంగా చూసింది. అతను తల ఊపాడు. విశాలమ్మ పళ్ళరసం అన్నమ్మ చేత తాగించింది.
కొద్దిసేపు అయిన తరువాత అన్నమ్మ పళ్ళరసంలోని నిద్రమాత్ర పనిచేసినట్లు నిద్రపోయింది. విశాలమ్మ, మాధవ బయటికి వచ్చారు. ఇది చాలా నరకంలో పడిపోయిందమ్మా అన్నాడు మాధవ. అన్నయ్య, అన్నమ్మ ఈ పద్నాలుగేళ్ళు శవంలాగే బ్రతికింది. ఆ అమ్మాయిని చూస్తే కాస్త సంతోషపడుతుందని ఆశపడ్డాను. కానీ ఇట్లా పట్టుపడుతుందని కల్లో కూడా అనుకోలేదు. పాపిష్టిదాన్ని. పెళ్ళికి పిలిపించి అది అసలే వేగుతున్న నరకం రెట్టింపు చేశాను. విశాల కళ్ళు తుడుచుకుంటూ అంది. మనం ఏం చేయగలం విస్సూ? అన్నాడు మాధవ. ఏదైనా చెయ్యాలన్నయ్యా. మనం ఏదో ఒక మార్గం చూసి దాని మనసుకు శాంతి చేకూర్చాలి. చేతులు ముడుచుకుని కూర్చుని దాని కర్మకి దాన్ని వదలకూడదు. ఏం చేయగలమంటావు? అదే నాకు తోచడం లేదు. లాయర్ గారినే బ్రతిమలాడతాను. అతను విజయచంద్ర పక్షమే ఉంటాడు. నాకు తెలుసు అన్నయ్యా. కానీ పట్టుదలగా ప్రయత్నిస్తే ఏదో ఒక మార్గం దొరక్క మానదు దృఢమైన నమ్మకం ఉన్నట్టు అంది విశాలమ్మ. సేతుమాధవ్ తల ఊపాడు. ఫోన్ మోగింది. విశాలమ్మ తీసింది. తిరుపతి నుంచి కూతురు నీరజ చేసింది. మమ్మీ, నువ్వు రాలేదు. కళ్యాణం బాగా అయింది. పంకజ్ అమ్మానాన్నలొచ్చారు. నేను నిన్ను చాలా మిస్ అయ్యాను అంది. కూతురి కంఠంలోని దగ్గుత్తిక ఆవిడ హృదయాన్ని తాకింది. నిస్సహాయురాలిలా ఊరుకుంది. రాత్రి పది గంటలయింది. విజయ్ తన గదిలో మంచం మీద కూర్చుని మంద్రగంభీర స్వరంతో ఫోన్లో మాట్లాడుతున్నాడు. అతని ముఖం ఆవేశభరితంగానూ, విషాదంగానూ కూడా ఉంది. ఫోన్లో సంభాషణ చాలా సేపటి నుండి జరుగుతున్నట్లుగా, అది అతనకు ఏమాత్రం నచ్చనట్టుగా చికాకుగా ఉన్నాడు. అతని ముఖంలో సదా ఉండే సహజ ప్రసన్నత చెరిగిపోయింది. అతని గుప్పిట బిగించి ఫోన్ వైపు చూస్తూ ఖచ్చితంగా చెప్పాడు. మీరు ఎన్నిసార్లు అడిగినా ఇంతే. ఇదే నా మొదటి జవాబు, ఆఖరి జవాబు కూడా. ఇంకా నేను మాట్లాడను. నాతో తర్కించకండి. ప్లీజ్. అతను ప్లీజ్ అనే మాటని ఫైనల్ నిర్ణయంలా చెప్పేసి ఫోన్ పెట్టేశాడు. ఒక నిమిషంలో ఫోన్ మళ్ళీ మోగింది. అతను తీయలేదు. వెళ్ళి టై విప్పుకుంటున్నాడు. అతను ఫోన్ ధ్వని విననట్టు ఊరుకున్నాడు. అవతల గదిలో నుంచి డాడీ ఫోన్ సుమన నిద్రమత్తులో నుంచి కదులుతూ అంది. విప్పుకుంటున్న టైని సగంలో ఆపేసి విజయ్ గభాల్న వచ్చి ఫోన్ తీశాడు. అవతల నుంచి పరమహంసగారు చెప్పారు. విజయ్, ఫోన్ పెట్టేయడం సమస్యకు పరిష్కారం కాదు. నువ్వు ఫోన్ తీయకపోతే నేనే బయలుదేరి రావాల్సి వస్తుంది. మీ శ్రమ వృధా అని వచ్చిన తర్వాత తెలుస్తుంది. విజయ్, నువ్వు ఈ తిరస్కార మూడ్లో నుంచి బయటికి రావాలి. చిన్ని గురించి చేసే నిర్ణయంలో నాకు సంపూర్ణ హక్కు ఉంది.
విజయ్ అదే వద్దంటున్నా. ఇక్కడ హక్కులు అధికారాల ప్రసక్తే లేదని నీకు మొదటే చెప్పాను. ఆవిడని నిన్న వెళ్ళి చూసి వచ్చాను. My God! హక్కులు అధికారాలు కంటే మించిన మానవతా ధర్మం అనేది ఒకటి మన అందరికీ ఉంటుంది. నా పట్ల ఎవ్వరూ చూపలేదు అది. విజయ్ నోటి నుండి వాడిగా వెంటనే జవాబు వచ్చింది. విజయ్ నువ్వు సమర్థుడివి. సమర్థులు అసమర్థుల మీద ఆగ్రహించడం అన్యాయమే అవుతుంది. చిన్ని విషయంలో న్యాయాన్యాయాల విచక్షణ నాకుండదు. విజయ్ నువ్వు నాతో వచ్చి ఒక్క క్షణం ఆవిడని చూడు. నేను రానని మొదటే చెప్పాను. నువ్వు అంత కఠినంగా మాట్లాడగలవని నాకు తెలియదు సుమా. ప్రతిదానికి ఒక కారణం ఉంటుంది అని మీరే చాలాసార్లు నాతో అన్నారు. నన్ను క్షమించండి. బిజినెస్ మీటింగ్స్తో ఈ రోజంతా నాకు క్షణం తీరిక లేదు. నేను మధ్యాహ్నం లంచ్ కూడా తినలేదు. I am tired. Phone పెట్టేస్తున్నాను. ఇక చెయ్యకండి ప్లీజ్. విజయ్ ఒక్క క్షణం ఆగు. ఫోన్ పెట్టేయకు. చెప్పండి. విజయ్ కంఠంలో సహనం అంతరించినట్లుంది. నేను అంతగా చెప్పడానికి ఇంకో కారణం కూడా ఉంది. ఏమిటది? విశాలమ్మగారు కూడా గట్టిగా అడుగుతున్నారు. ఎవరడిగినా నా జవాబు ఇదే. చిన్నీని ఒక్క క్షణం ఆవిడ దగ్గరికి పంపిస్తే ఏమవుతుంది విజయ్? కారణం సూటిగా చెప్పు. ఇందాకే చెప్పాను, నాకు ఇష్టం లేదు. అదే ఎందుకని? కారణాలు అడగద్దు, నేను చెప్పలేను. చిన్నీకి తనకొక అమ్మమ్మ ఉందని తనకు తెలియడం నీకు ఇష్టం లేదు, అంతేనా? మీరంతా ఏమైనా అనుకోండి, I don't care. అయినా నేనింత చెప్పినా మీరు ఇంతగా ఎందుకు బలవంతం చేస్తున్నారో నాకు అర్థం కావడం లేదు. అర్థం చేసుకోవాల్సిన అవసరం కూడా మీకుంది. ఇందులో విశాలమ్మ ఇన్వాల్వ్ అయ్యారు. ఆవిడ నాతో ఇందులో ఎవరికీ ఎలాంటి స్వార్థం లేదు. అన్నమ్మ దుఃఖం శాంతించాలంటే చిన్ని ఒక్క క్షణం అయినా ఆవిడకి మళ్ళీ కనిపించాలి, మీరు విజయ్ని ఒప్పించాలి అంటూ ఆ బాధ్యత నా మీద పెట్టింది. నీకు తెలుసుగా విశాలమ్మ నాకెంత ఉపకారం చేసిందో. ఆవిడ మాటని నేను కాదనలేను. విజయ్ మాట్లాడలేదు. పరమహంసగారు నచ్చజెబుతున్నట్లు అన్నారు. విజయ్, నీకు నీ కూతురికి మధ్య ఎవ్వరూ అడ్డురారు. నేను హామీ ఇస్తున్నాను. చిన్నీని ఒక్కసారి నువ్వే వెంట తీసుకువెళ్ళి అన్నమ్మకి చూపించిరా. ఆ దుఃఖంతో ఆవిడ ప్రాణం పోయిందనుకో, అందరం జీవితాంతం బాధపడతాం. సరేనా? నా మాట కాదనకు, ఆలోచించు. సారీ, నిన్ను చాలా ఇబ్బంది పెడుతున్నానని తెలిసి కూడా తప్పడం లేదు. ఉంటాను. ఆయన మెల్లగా ఫోన్ పెట్టేశాడు. విజయ్ కూడా మెల్లగా ఫోన్ పెట్టేశాడు. ఆ రోజంతా వ్యాపారపరంగా అతను పడిన శ్రమ వంద రెట్లు ఎక్కువయి అతని శక్తిని హరించినంత నీరసంగా అనిపించింది. అతని గుండెల మీద కొండంత బరువు పడినట్లుగా భారంగా ఊపిరి పీల్చుకుంటున్నాడు. గదిలో లైటు తీసేసి గది మధ్యగా ఒంటరిగా నిలబడ్డాడు. ఏదో తెలియని చీకటి అతని మనసులోకి కమ్ముకుని వస్తున్నట్లుగా ఉంది. అతను చేతిలో టైని మంచం మీద పడేశాడు.
ఎప్పుడు మనసుకి బాధ కలిగినా అతనికి ఓదార్పు దీవి చిన్నియే. అతను పక్కనే ఉన్న కూతురు గదిలోకి వెళ్ళాడు. మంచం మీద చిన్ని గాఢ నిద్రలో ఉంది. తలకింద దిండు సరిచేశాడు. పక్కకి తిరిగి పడుకోవడంతో ఒక కాలు మంచం మీద నుంచి ఇవతలకి జారింది. ఇష్టమైన తీగని సరిచేసే తోటమాలిలా పదిలంగా కాలు పట్టుకుని మంచం మీదకి సరిచేశాడు. నిద్రలో తన్నేసిన దుప్పటి తీసి నడుం వరకు కప్పాడు. తన ఉనికి కూతురి నిద్రకి ఎక్కడ భంగం కలుగుతుందోనని సందేహించినట్లు గదిలో నుంచి వెళ్ళబోయాడు. మళ్ళీ వెళ్ళలేనట్టు గది మధ్య ఆగిపోయాడు. వచ్చి మంచం అంచున కూర్చున్నాడు. లేత నీలం రంగు బెడ్ లైట్ కాంతిలో చిన్ని ముఖం సుఖనిద్రలో ఉన్నట్టు ప్రశాంతంగా ఉంది. నుదుటి మీద పడుతున్న జుట్టుని చెవి పక్కకి తోశాడు. ఎన్ని సుఖాలు ఏర్పాటు చేసినా ఇంకా కూతురి కోసం ఏదో చేయాలనే సదా అతని మనసు వేచి చూస్తూ ఉంటుంది. కూతురిని అలా కళ్ళారా చూసుకుంటుంటే అతనికి పద్నాలుగు సంవత్సరాలు ఎప్పుడు గడిచిపోయాయో అని ఆశ్చర్యం వేస్తూ ఉంటుంది. ఆమెను పెంచడం అనే తపస్సులో మునిగిపోయిన తన మీద నుంచి కాలం ఋతువులు అనే బంతుల్ని దొర్లించుకుంటూ అలవోకగా వెళ్ళిపోయింది. ఉమ పోయినప్పటి అంధకారం చిన్ని తన జీవితంలోకి రావడంతో మెల్లగా తన హృదయంలో ఒక చీకటి కోణం కుంచించుకుపోయింది. ఉమ వియోగంతో తన మీద విరుచుకుపడ్డ దుఃఖ సముద్రం చిన్ని పెరుగుతున్న కొద్దీ ఒక నీటి చలమలా మాత్రమే మిగిలిపోయింది. చిన్ని వల్ల తన మనసులో మొదలైన ఆనందరేఖలు దినదిన ప్రవర్ధమానమై తన జీవితాన్ని మనసుని వెలుగుపుంతగా మార్చేశాయి. ఫ్రెండ్స్, ఈరోజు కథాభాగం మీకు కొంచెం డిస్టర్బ్గా ఉండవచ్చు. కథ వినిపించడానికి నాకు కూడా డిస్టర్బెన్స్గానే ఉందండి. ఇక్కడ వాతావరణం కొంచెం గాలిగా వర్షంగా ఉంది. సన్నగా వర్షం పడుతూ ఒక రకమైన సౌండు చాలా డిస్టర్బ్ చేసింది. మీకు వినిపించాల్సిన నాలుగవ భాగం రేపు ఖచ్చితంగా వినిపించాలి కాబట్టి నేను అలాంటి వాతావరణంలోనే మీకు కథ చదివి వినిపించాను. ఫ్రెండ్స్, నా కథ విని నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. మీరిచ్చే లైకు నాకు, నా ఛానల్కు ఎంతో సపోర్టింగ్గా ఉంటుంది. మౌన తరంగాలు ఐదవ భాగంతో రేపు కలుద్దాం. సెలవా మరి.